తెలంగాణ వ్యాప్తంగా యూరియా కోసం రైతన్నలు పడిగాపులు కాస్తున్నారు ఏ ఎరువుల కేంద్రం వద్ద రైతులు తీరుతున్నారు తిండి తిప్పలు మాని తెల్లవారుజాము నుంచి అన్నదాతలు కొద్ది ఎందుకు లైన్లు కట్టాల్సి వస్తుంది శనివారం జోరువానలోనూ యూరియా కోసం రైతులు యాతన పడ్డారు రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ సహకార సంఘాల వద్ద రైతులు లైన్లో భారులు తీరారు రైతు యూరియా కష్టాలపై మరింత సమాచారం మా ప్రతినిధి అందిస్తారు విప్లవాడ నియోజకవర్గంలో యూరియా కొరతతో రైతులు ఇబ్బంది పడుతున్న పరిస్థితులు కనబడుతున్నాయి మొన్ననే మనం చూసుకున్నాం వ్యవసాయ సహకార కేంద్రాల వద్ద కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి కనబడుతుంది మనతో పాటు సాత్రాజ్పల్లెలో మన బర్త్డే జరుపుకున్న రైతు మరి ఆ బర్త్డే జరుపుకున్న సమయంలో మరి అతనికి ఆ యూరియా బస్తాను ఎందుకు గిఫ్ట్ గా ఇచ్చారో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం చెప్పండి మీరు బర్త్డే జరుపుకోవడం జరిగింది మరి మీరు ఒక రైతుగా ఆ ఆ జరుపుకున్న రోజు మీ తోటి మీకు యూరియా బస్తా గల ఏంటి ముప్పై ఐదు ఎకరాల వ్యవసాయం చేస్తున్నా నేను బస్తా తోట ఒక ఎకరానికన్నా సహాయం చేస్తాం అనే ఉద్దేశంతో మిత్రులందరూ కలిసి ఎకరం బస్తా కన్నా ఇస్తే సంతోషపడతాడు మా తోటి మిత్రుడు గిఫ్ట్ ఒకటి సంతోషం వ్యక్తం చేస్తాడు అనే ఉద్దేశం కొద్ది గిఫ్ట్ ఇవ్వడం జరిగింది నాకు గిఫ్ట్ ఇచ్చిర్రు సంతోషం కానీ బస్తాలు కరగుంది ముప్పై ఐదు ఎకరాల వ్యవసాయంలో ముప్పై ఐదు బస్తాలంటే మినిమం నాకు కావాలి నేను చేసుకునేది కౌలు కౌలు భూములు నేను చేసుకునే అందరూ ఉద్యోగస్తులు వీళ్ళ దగ్గర నేను పోయి ఓటీపీ చెప్పాలి పాస్బుక్ జిరాక్స్ కావాలి ఇవన్నీ కావాలంటే నేను ఎక్కడికి పోవాలి పరిస్థితి నాది ఏంది ఇంత షార్టేజ్ ఉంది యూరియా ఇప్పుడు చూడండి మీరే చూడండి ఇంతమంది రైతులు వచ్చి ఒక్క బస్తాకు రెండు బస్తలకు లైన్లో నిలబడితే ఇంత ఎన్ని పనులు పోతాయి ఎంత అవుతుంది వ్యవసాయ పనులల్లా ఒక యూరియా బస్తా కొరకు రెండు యూరియా బస్తాల కొరకు రైతు వచ్చి ఇక్కడ నిలబడి పని చేయ పని విడిచిపెట్టుకొని రావాలంటే అక్కడ పని నష్టపోతుంది ఇక్కడ లైన్లో నిలబడి ఒక బస్తా కొరకు రెండు బస్తాల కొరకు ట్రాక్టర్ పట్టుకొని రావాలి ఇక్కడ నిలబడాలి మరి బస్తాలు స్టాక్ ఉన్నాయని మొన్న మాట్లాడిరు ఎక్కడ బస్తాలు స్టాక్ ఉన్నాయి స్టాక్ ఉంటే ఆ బస్తాల స్టాకును కనీసం చూపించాలి చూపించండి ఎందుకు మరి పరిస్థితి వ్యవస్థ చూడండి మీరే అందరూ అంతా రైతులే కదా రైతులు కాకపోతే ఉద్యోగం ఇలా లేకపోతే వాటికి కూలీలు వచ్చి ఇక్కడ ఇంత ఇంత వ్యవస్థ ఇంత వ్యవస్థ ఉండి ఇంత కష్టం అనుభవిస్తున్నారు రైతులు పంట పండించి అన్నం పెడుతున్నారు ప్రతి ఒక్కరికి ఆ అన్నం పెట్టిన దానికి కూడా మాకు తృప్తి లేదు తిన్నాడు కూడా గుర్తు చేసుకుంటూ లేకపోతే ఎందుకు మా బతుకు ఇట్లా ఉంది మీరు గిఫ్ట్ ఎందుకు ఇచ్చారు మీరు అయితే ఇదే ఆవేదన ఇట్లా ఉంటాయని చెప్పి ఒక బస్ ఇస్తున్నా సంతోషపడతాడు అని చెప్పి మేము అందుకనే గిఫ్ట్ ఇచ్చినాం ఇంత కొరత చూస్తే మీకు కూడా అర్థమైంది రైతుల పరిస్థితి ఏందనేది ఇట్లా ఉన్నది కదా పోలీస్ వ్యవస్థను పట్టుకోండి మాకు లైన్ లేవాడి నిలబడి దరగండి కూర్చోండి నిలబడండి అని ఇస్తారా గింజ బతుకులు రైతు కష్టపడ్డాడు గింజ ప్రతి ఒక్కరికి అన్నం పెట్టి రైతు కూడా ఇంత కష్టపడ్డాక రైతు ఎట్లా ఎట్లా బతకాలి రైతుల పరిస్థితులు ఇబ్బందికరంగా మారుతున్న పరిస్థితి పది అవసరం నువ్వు రెండు మూడు ఇస్తే ఎడబోయి మాట అది ఉండబోయి ఎడదాలి మాట ఇవే చెప్పు పది అవసరం మూడు బస్తాలు ఇస్తే దేనికి వెళ్తాం బస్తాలు టైం కుయ్యకపోతే ఎందుకు గవర్నమెంట్ ఉండి మాకు మందు బస్తాలు అందకపోతే ఆరు ఎకరాలు చెప్తున్నావు ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన కానీ అన్ని కొడతారే మాకు ఎవరికి ఇస్తున్నారు ఇప్పుడు మా భార్యకి జ్వరం వచ్చింది ఆడిపోయింది మా భార్య రావాలి కథ రాదు మా భార్య వాడితే ఓడి పెడితే ఆమెకు ఫోన్లో చదువు రాదు ఓడి చెప్పాలి ఓటీపీ మాకు బత్తాలు లేకపోయా నేను ఒక్కడు మా భార్య జ్వరం వచ్చింది ఎవడియాలి మాకు కాంగ్రెస్ పార్టీ అన్ని కొడతలు ఓటీపీ చెప్తాము ఫోన్ వేరే వాళ్ళ దగ్గర ఉంది కదా ఓటీపీ చెప్పిస్తాం ఇక్కడ ఏదంటే అట్లా లేదు ఫోన్ తీసుకొని ఇక్కడ రాపో ఫోన్ తీసుకొని అత్తనే మనిషి ఉంటేనే ఇస్తాం లేకపోతే మేము ఇబ్బంది పెట్టకూడదు వాళ్ళే ఫోన్ కూడా వాళ్ళ ఫోన్ కూడా మా ఇక్కడనే ఉండే నెంబర్ చెప్తేనే వాళ్ళు చెప్తారట మనిషి ఉంటే రానంటారు మళ్ళీ మరి వేరే వాళ్ళు కౌల్ చేసుకుంటున్నాం కదా వాళ్ళు ఓటీపీ చెప్తా అన్నారు చెప్తారా అట్లా లేదు ఆ ఫోన్ ఉంటేనే ఫోన్ తీసుకుని రాపో ఇస్తాం లేకపోతే ఏమంటారు ఓటీపీ చెప్తే ఇక్కడ ఇస్తారు లేకపోతే వాళ్ళ వాళ్ళ ఫార్మాలిటీస్ ఏంటంటే ఓటీపీ చెప్పడం దేని గురించి ఒక రైతు ఇప్పుడు పది మంది రైతులు నిలబడతారు ఓటీపీ చెప్పాలంటే ఫోన్ అక్కడనే ఉంటే పది మంది రైతులు అక్కడనే ఆగిపోతారు కదా నిలబడి ఆ ఓటీపు చెప్పపోతే ఫోన్కి దగ్గర అందుబాటులో ఉందంటే ఓటీపీ చెప్పడానికి తొందరగా అయిపోతుంది మిషన్ ఎంటర్ చేసుకోవచ్చు ఇయొచ్చు అనే ఉద్దేశంతో వాళ్ళు చెప్తారు కానీ ఆ ఓటీపు చెయ్యడానికి ఎవరు ఫోన్ ఇస్తారు మనకు ఎవరు వచ్చి దగ్గర వచ్చి లేవాడతారు అంత ప్రతి ఒక్కరు వచ్చి రైతు అవసరం ఉన్న భూమి ఉన్న రైతులు నిలబడాలని నిలబడలేరు కదా అందరు ఉండలేరు కదా ఇంత సౌకర్యం లేదంటే కదా రైతుకు పట్టా పాస్బుక్ తీసుకొని కంపల్సరీ వాళ్ళకి ఇచ్చినట్టయితే రైతులు ఇంటికి తీసుకువెళ్తారు లేకపోతే చాలా చాలా విధాలుగా కష్టపడుతున్నాం ఇబ్బందులకరంగా మారుతున్నాం ప్రభుత్వం ఇప్పటికైనా పట్టించుకొని ఆ ఓటీపీ వ్యవస్థను తీసివేసి తెచ్చిన రైతు పట్టా పాస్బుక్ చూసి వాళ్ళకు కంపల్సరీ యూరియా బస్తా ఇచ్చినట్టయితే మేము రైతులము పంట పండించుకొని బాగుపడతాం లేదంటే ఇంకా కష్టాలమయంగానే రైతులు మారే అవకాశం ఉందని ప్రతి ఒక్క రైతు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అయితే కనబడుతున్నాయి చెప్పవచ్చు కెమెరా పర్సన్ సంజీవ్ తో కలిసి రవీందర్ రాజ్ న్యూస్ బిమలవాడ నియోజకవర్గం నుంచి